మార్చి నెలలో మిధున రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన గోచార ఫలితాల గురించి తెలుసుకుందాము. మిధున రాశి రాశి చక్రంలోని మూడవ రాశి ఇది. ఇది రాశి చక్రం యొక్క 60 నుండి 90 డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారందరూ కూడా మనకి మిధున రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. మార్చి నెలలో మిధున రాశి వారికి గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాము. సూర్యుడు మీ మూడవ ఇంటికి అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం 14వ తేదీన మీ 10వ ఇల్లు, 10వ ఇల్లు అంటే వృత్తి, ఉద్యోగం, ఆయన మీనరాశిలోకి వెళ్తాడు. ఆయన బుధుడు మీ 1వ లగ్నం మరియు 4వ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెలలో మీ 10వ ఇల్లు అయిన మీనరాశిలోకి తన సంచారాన్ని కొనసాగిస్తాడు. శుక్రుడు మీ 5వ మరియు 12వ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు ఈ నెల మొత్తం మీ 10వ ఇల్లు అయిన మీనరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తూ ఉంటాడు. కుజుడు మీ 6వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెలలో మీ 1వ ఇల్లు లగ్నమైన మిధున రాశిలో ఉంటాడు. గురువు మీ 7వ మరియు 10వ ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో మీ 12వ ఇంటిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడనమాట. ఇది లోతైన ఆత్మ పరిశీలన మరియు ఆర్థిక ప్రణాళిక కాలాన్ని అయితే సూచిస్తుందండి గురువు వచ్చి. ఇక శని మీ 8వ మరియు 9వ ఇంటికి అధిపతి అయిన శని శనివారం 19వ తారీఖు నుండి కుంభం 9వ ఇంటి నుండి మీనం 10వ ఇంట్లోకి మారుతున్నాడు ఆయన. రాహువు వచ్చి ఈ నెల మొత్తం కూడా 10వ ఇల్లు అయిన మీనరాశిలో ఉంటాడు. ఇది వృత్తికి సంబంధించిన విషయాలపై ప్రభావం చూపిస్తుంది బాగా. ఇక కేతువు కన్యా రాశిలో ఉంటాడు. మీ 4వ ఇంటిలో ఈయన కొనసాగుతాడు. ఈయన వచ్చి ఆస్తి, ఇల్లు మరియు అంతర్గత స్థిరత్వంపై దృష్టి పెడతాడనమాట ఈయన. మీకు ఈ నెల చాలా బాగుంటుందని చెప్పచ్చు. మీరు ప్రతి పనిలో పురోగతిని మరియు ప్రజల నుండి మద్దతు అయితే చూస్తూ ఉంటారు. మీ చుట్టుపక్కల వాళ్ళ నుంచి కూడా మీ ఆలోచనలు మీకు మరింత కీర్తిని పొందటంలో సహాయం చేస్తాయి. అవి కెరీర్ పరంగా మీరు అభివృద్ధిని, మద్దతునైతే చూస్తారు. ఈ నెల మొదటి అర్ధ భాగంలో ప్రయాణం సూచించబడుతుంది. ప్రయాణం కూడా చాలా లాభదాయకంగా కలిసి వస్తుంది మీకు. మరియు ఉత్తరం వైపు ప్రయాణం చేసే వాళ్ళకైతే బాగా లాభదాయకం అన్నమాట. ఊహించని లాభాలు అయితే వస్తాయి మీకు. అదే సమయంలో మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ అద్భుతమైన పని వాతావరణంలో కష్టపడి పనిచేయడం ఆనందంగా అయితే ఉంటుంది. మీరు దేన్నైనా మీరు సాధించవచ్చు అనమాట. ఇక ఆర్థిక పరిస్థితి గురించి తెలుసుకుంటే మిశ్రమంగా ఉందండి ఆర్థిక పరిస్థితి. ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ఈ నెలలో మీ ఆదాయం బాగా పెరుగుతుంది కాబట్టి ఇంకా సమస్య అనేది ఉండదు. ఒకటో ఇంటిపై కుజుడి సంచారం కూడా ఈ నెలలో మీకు ఎక్కువ ఖర్చులు అయితే ఇవ్వవచ్చు. మీ పెట్టుబడుల విషయంలో మీరు జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకు అంటే కొందరు పెట్టుబడుల పేరుతో మోసం చేయడానికి ప్రయత్నిస్తారు మిమ్మల్ని. కాబట్టి అలాంటి వ్యక్తులు మరియు అలాంటి ఆఫర్ల పట్ల మీరు అసలుకి వాళ్ళ జోలికి వెళ్ళకండి, జాగ్రత్తగా ఉండండి. ఇక కుటుంబ విషయానికి వస్తే కుటుంబ జీవితం చాలా బాగుంటుంది. పిల్లలతో ఒకరికొకరు వారి వారి రంగాల్లో కూడా బాగా విజయం సాధిస్తారు మీ పిల్లలు. అది మీకు గర్వించేదగ్గ విధంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామి నుంచి మీకు బాగా మద్దతు అయితే వస్తుంది. మీ ప్రవర్తన కుటుంబంలోని పెద్దలను కూడా సంతోషపరుస్తుంది మరియు మిమ్మల్ని మనస్ఫూర్తిగా వాళ్ళు ఆశీర్వదిస్తారనమాట. ఇలా ఇచ్చిపుచ్చుకోవటం, ఒకరిపై ఒకరికి పరస్పర శ్రద్ధ ఈ నెల మొత్తం కూడా కుటుంబ వాతావరణం చాలా బాగుంటుందన్నమాట. ఇక ఆరోగ్య విషయానికి వస్తే మీరు నరాలు మరియు జీర్ణక్రియకు సంబంధించిన కొంచెం ఆరోగ్య సమస్యలతో బాధపడే అవకాశం ఉంది. సరైన సమయంలో సరైన ఆహారం అయితే తీసుకోండి మరియు బాగా విశ్రాంతి అయితే తీసుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలకి మీరు ఆరోగ్య సమస్యలు రాకుండా చూసుకునే అవకాశం ఉంటుంది. మీరు రక్తం మరియు ఎముకలకు సంబంధించిన ఆరోగ్య సమస్యల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ బీపీ అప్ అండ్ డౌన్స్ అవ్వచ్చు, ఏ ఎముకలు అరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. అవి కూడా కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఒకటో ఇంటిపైన కుజుడు సంచారం ఎక్కువ ఎక్కువ అనమాట. దానివల్ల ఏంటంటే ఎక్కువ కోపం మరియు అసహన సమస్యలు ఇస్తాడు ఆయన. కాబట్టి డ్రైవింగ్ చేసేటప్పుడైతే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అసహనం వల్ల కొంతమందికి యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా ఉండండి బాగా. ఇక వ్యాపార విషయానికి వస్తే వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయం అని చెప్పొచ్చు ఇది. వారి వ్యాపారం మరియు ప్రజాదరణ పొందుతుంది బాగా, మరియు ఎక్కువ మందికి కూడా వాళ్ళ వ్యాపారం చేరుతుందనమాట. ఈ నెలలో వ్యాపార స్థలంలో కొన్ని మార్పులు అయితే చేస్తారు, లేదా కొత్త కొత్త భాగస్వామ్య ఒప్పందాలు అయితే మీరు చేసుకుంటారు వ్యాపారవేత్తలతో. ఈ నెలలో మోసపూరిత వ్యక్తులు మరియు ఆఫర్ల వల్ల జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ భాగస్వామ్యం వరకు ఓకేనండి, కానీ మీరు ఆశ చూపిస్తారనమాట కొంతమంది. మీరు ఇంత కడితే మేము నెలకి ఇంత కట్టండి, మేము దాన్ని 2-3 నెలల్లో ఇంక్రీజ్ చేస్తాము, డబల్ చేస్తాం, త్రిపుల్ చేస్తాం అని వస్తాయి ఆఫర్లు. అలాంటివి కొంచెం కేర్ఫుల్గా ఉండండి. దీనివల్ల మోసపోయే అవకాశం కొంతమందికి అయితే కనపడుతుంది. అందుకని అసలు అలాంటి వాటిని మీరు అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకంటే కొందరు లాభదాయకమైన వ్యాపారం పేరుతో మోసం చేయడానికి ఎక్కువ ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మరియు ఇలాంటి రకమైన ఉచ్చుల్లో అయితే పడకండి. కొత్త భాగస్వామ్యాలు చేసుకునేటప్పుడు కూడా వాళ్ళు మంచివారా లేదా అని ఒకసారి చూసుకొని 10 మందిని విచారించిన తర్వాతే మీరు భాగస్వామ్యంలోకి వెళ్ళండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకి మంచి సమయము. అదే సమయంలో మీ చదువుని నిర్లక్ష్యం చేయవద్దు. మీరు ఇతర విషయాలపై ఎక్కువ సమయం కేటాయించవద్దు. ఇది రాబోయే రోజుల్లో మీకు సమస్యను అయితే తెచ్చిపెడుతుంది. మీ చదువు మరియు పరీక్షలపై దృష్టి పెట్టడానికి ప్రయత్నించండి. మంచి ఫలితాల కోసం అయితే హనుమాన్ చాలీసా కానీ అయితే విష్ణు సహస్రాన్ని కానీ చదవండి లేదా వినండి.